అవుట్ అవుట్ ముందుకెళ్ళాలి, అవుట్ ముందుకెళ్ళాలి. ఇంకా నాగరాజు అవుట్ అవుట్ అక్కడికి మీ సెంటర్కి వెళ్ళిపోవాలి. అవుట్ మీ సెంటర్కి వెళ్ళాలా?
ఎండను సైతం లెక్క చేయకుండా మీరందరూ కూడా ఘనంగా సా స్వాగతించిన వనపర్తిపాడు ప్రజలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజున ఈ రాష్ట్రంలో సుపరిపాలన అందించే చంద్రబాబును ముఖ్యమంత్రి చేసుకుందాం, తెలుగుదేశానికి పట్టాభిషేకం చేద్దాం. నేను కావలి ఎమ్మెల్యేగా తెలుగుదేశం పార్టీ తరఫున సైకిల్ గుర్తుపై పోటీ చేస్తున్నా. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు నెల్లూరు పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. మా ఇద్దరిని ఆశీర్వదించండి, దీవించండి, సైకిల్ గుర్తుకు ఓటేయండి అని అడిగేందుకు ఈరోజు మీ గ్రామానికి విచ్చేశాం. మీ స్వాగత సత్కారాలకి మా మనసు నిండింది. రేపటి పదమూడు తేదీ ఎన్నికల్లో సైకిల్ గుర్తు ఫ్యాను రెక్కల్ని ఇరగ్గొట్టబోతుందని అంత ఆనందాన్ని కూడా ఇస్తుంది.
మీ జోషు, మీ స్పీడు, మీ ఆనందం రేపు మే పదమూడు తేదీ ఎన్నికల్లో మంచి మెజార్టీని మనుబోలుపాడు నుంచి ఇస్తారని ఆశిస్తూ ఆశిస్తూ ఈ రోజున రెండు సార్లు ప్రతాప్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలిపించారు. ఒక అవకాశం, నేను కూడా మీలాగే ఒక పల్లె ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తిని, పల్లె ప్రాంతానికి చెందిన వ్యక్తిని తప్పకుండా నాకు ఒక అవకాశం ఇచ్చి పేద ప్రజలకి, పల్లె ప్రాంత ప్రజలకి సేవ చేసే భాగ్యాన్ని నాకు కూడా అందించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ మన జాతీయ ప్రధాన కార్యదర్శి రవిచంద్ర గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. మే పదమూడో తారీఖున జరగనున్నటువంటి ఎన్నికల సందర్భంగా ఈరోజు మనుబోలుపాడు గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి సోదరులు కావ్య కృష్ణారెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు పెద్దలు వంటేరు వేణుగోపాల్ రెడ్డి గారు, మాలేపాటి సుబ్బానాయుడు గారు, అలహరి సుధాకర్ గారు, తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా సోదరీమణులు, గ్రామస్తులకు అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏ ఎన్నికలు జరిగినా తెలుగుదేశం పార్టీకి మద్దతుగా నిలిచారు. ఈసారి జరగబోయేటువంటి ఎన్నికల్లో అసెంబ్లీ అభ్యర్థిగా కృష్ణారెడ్డి గారిని, పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మన గ్రామం నుంచి అత్యధిక మెజారిటీ ఇవ్వమని మిమ్మల్ని కోరుతున్నాం. ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని పది సంవత్సరాలు ఎమ్మెల్యే, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నేను ప్రతిపక్ష శాసనసభ్యుడు అని చెప్పాడు. మండలంలో ఏ పని చేసినా ఏదో ఒక ఆటంకం కల్పించాడు ఎమ్మెల్యేగా ఆ రోజు. ఈరోజు పంతొమ్మిది నుంచి ఈనాటి వరకు ఐదు సంవత్సరాల కాలం ఈ జిల్లాలో, రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ముఖ్యుడు ఎవరంటే ఎమ్మెల్యేగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. ఆయన ఏం కావాలంటే అది చేసేటువంటి అవకాశాలు ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి ఉన్నాయి. ఒక్క పని ఈ మండలంలో రైతాంగం కోసం, రైతుల కోసం ఐదు సంవత్సరాలు అధికార పార్టీ ఎమ్మెల్యేగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి చెప్పుకునేదానికి ఒక్క పని, ఉత్తర కాలువ ఈ ఆరు గ్రామాలు గొట్టిపాటి కొండపనాయుడు గారున్నా, లేక ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారున్నా, లేక మరొకరు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నా ఎప్పుడు నిరంతరం సాగునీటికి, తాగునీటికి అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నాం.
అనేక సమస్యలు సంవత్సరాల తరబడి ఎదుర్కొన్నాం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికల్లో ఎమ్మెల్యే ఓడిపోయినా, ఎంపీ ఓడిపోయినా మన గ్రామాలకు నీళ్లు ఇవ్వాలని ఉత్తర కాలువ నుంచి గ్రామ గ్రామానికి కాలువలు తీసుకొచ్చి నీళ్ళు ఇచ్చే ప్రయత్నం చేశాం. కొన్ని సందర్భాల్లో కనీసం పశువులకి పశువులకు తాగేదానికి కూడా నీళ్లు లేనటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నాం మన ఆరు గ్రామాల్లో కూడా. ఈ ఐదు సంవత్సరాల కాలం చిన్న చిన్న పనులు చిన్న చిన్న పనులు చేస్తే మొత్తం పూర్తి స్థాయిలో డెల్టాతో సమానంగా కలిగిరి రిజర్వాయర్ నుంచి ఉత్తరం దక్షిణం వైపున ఏ విధంగా దగదర్తి నుంచి చెన్నూరైనా తురుమెర్లైనా పుత్తేడైనా ఏ విధంగా నీళ్లు బారుతున్నాయో ఉత్తర ప్రాంతం కూడా పూర్తిగా కాలువ పనులు పూర్తి చేస్తే పంటలు పండాయి. ఐదు సంవత్సరాల కాలం ఒక లక్ష ఖర్చు పెట్టని అసమర్థ ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మంత్రిగా ఇరిగేషన్ మంత్రి జిల్లాలో ఉంటే ప్రతాప్ కుమార్ రెడ్డి తీసుకొచ్చి పనులు పూర్తి చేసుకోలేకపోయాడు. అనిల్ కుమార్ని తీసుకొచ్చి నిరంతరం కేసులు పెట్టడం, దౌర్జన్యాలు చేయడం తప్పితే అభివృద్ధి అనేటువంటిది ఏ గ్రామంలో కూడా చేయలేని ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని ఓడించాలని చెప్పి మీ అందరికీ కూడా పిలుపునిస్తూ కావ్య కృష్ణారెడ్డి గారిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఇద్దరిని కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మనుబోలుపాడులు ప్రజలకి, అన్న చెమ్ముళ్ళకి, అక్క చెల్లెళ్ళకి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సభ ఈ వేదికను అలంకరించినటువంటి పెద్దలకి పేరు పేరున కూడా నా నమస్కారాలు. ముఖ్యంగా జనసేన పార్టీ తరపున మేము పవన్ కళ్యాణ్ గారు ఎంతో తగ్గి తన ఇది తగ్గించుకొని కూడా కూటమికి బీజేపీ, తెలుగుదేశం, జనసేన కలిసి ఈ రాక్షస పాలనని అంతమొందించాలన్న ఉద్దేశంతో ముగ్గురుగా వచ్చి వీరిని త్వరలో ఇంటికి పంపించబోతున్నారని ఈ సందర్భంగా తెలియజేసుకోవడానికి ఎంతో గర్వంగా ఉంది. ఇది ఆల్రెడీ కావలిలో మనకు అర్థమైపోయింది. కావ్య కృష్ణారెడ్డి గారు అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నారు. అదే విధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కూడా మన కావలి నియోజకవర్గం తరపున అత్యధిక ఓట్లు వేసి అత్యధిక మెజారిటీ వచ్చే విధంగా చేసుకోవాల్సిన బాధ్యత మన ఒక ప్రతి ఒక్కరి మీద ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా నేను తెలియజేసుకునేది ఏంటంటే ఈ నెల్లూరు జిల్లా మొత్తంలో పొత్తులో భాగంగా ఎక్కడా కూడా మన జనసేన పార్టీ పోటీలో చేయట్లేదు. ఈ సంగతి ప్రతి ఒక్కరూ గమనించవలసిందిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క చోట మన అభ్యర్థి, ఉమ్మడి అభ్యర్థి, మన మిత్రులు తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తే ఉంది కాబట్టి కొంతమంది కుట్రపూరితంగా ఈ గ్లాసు గ్లాసు గుర్తుని తెచ్చుకొని పవన్ కళ్యాణ్ పార్టీనే మాదే అనే విధంగా చూస్తున్నారు. పృథ్వీరాల గుర్తుపెట్టుకోండి, గాజు గ్లాసులో జనసేన పార్టీ ఇక్కడ లేదు. కొన్ని అనివార్య కారణాల వల్ల, కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఎలక్షన్ కమిషనర్ ఇవ్వాల్సి ఇవ్వాల్సి వచ్చింది కాబట్టి లేని చోట ఇవ్వచ్చు వచ్చింది. కానీ దాన్ని మాత్రం దృష్టిలో పెట్టుకొని మనది రెండు కూడా ఎంపీ ఎమ్మెల్యే రెండు కూడా రెండో నెంబర్. ఈ రెండో నెంబర్కి మీద ఓటు వేసి సైకిల్ గుర్తు మీద అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. చాలా సంతోషం. మళ్ళీ చాలా రోజుల తర్వాత మన ఊరికి మనుబోలుపాడుకి వచ్చి మిమ్మల్ని అందరినీ కూడా చూసే భాగ్యం ఈరోజు కృష్ణారెడ్డి గారు, అదేవిధంగా రవికుమార్ చౌదరి గారు, చాలామంది గ్రామ ప్రజలు కూడా కల్పించేందుకు వారందరూ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఆశయాలు ఒకటే, మనుబోలుపాడు గత ఎన్నికల్లో నేను ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు అత్యధిక మెజార్టీ ఇచ్చినటువంటి గ్రామం ఈ గ్రామం. మరి అందుకు మీరందరికీ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి ఇంకొక విషయం కూడా ఉంది. ఈ ఆరు పంచాయతీలు ఏవైతే ఉన్నాయో గత కావల్లో ఉన్నటువంటి మనుబోలుపాడు కావచ్చు, కాట్రాయపాడు కావచ్చు, దుండిగం కావచ్చు, మరి ఇవన్నీ కూడా బౌడిగలపాడు కావ బౌడిగలపాడు, రంగసముద్రం ఇవన్నీ కూడా ఆ రోజుల్లో బ్రహ్మాండమైనటువంటి కావలికి తెలుగుదేశానికి బ్రహ్మాండమైనటువంటి పెట్టిన కోటలాగా ఉన్నాయి. అదేవిధంగా ఏ విధంగా అయితే నన్ను ఆదరించారో ఈరోజు మా తమ్ముడు కృష్ణారెడ్డి గారు కూడా వచ్చారు. మీరు ముందుకి తప్పకుండా వారికి కూడా నాకు ఇచ్చినటువంటి ఆశీర్వాదం ఏ విధంగా ఇచ్చారో వారు కూడా అదే విధంగా ఆశీర్వాదం ఇచ్చి మరి అదే విధంగా ఎక్కువ మెజార్టీతో గెలిపించాలని చెప్పి మీకు మిమ్మల్ని ప్రార్థిస్తున్నా. మీరు అందరూ కూడా ఒక్కటే గమనించండి, పోయినసారి ఒక్క ఛాన్స్ అని చెప్పి వచ్చినటువంటి ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏమి చేశాడో కూడా మనం అందరం కూడా ప్రతిరోజు పేపర్లో చూస్తున్నాం. అవినీతి, అక్రమాలు అన్నింటిలో కూడా ఫుల్లు, అభివృద్ధి మాత్రం నిల్లు. అలాంటి వ్యక్తి మళ్ళీ ఈరోజు ఆయన చేసేది కాకుండా మనకు ఇంకొక ఆయన ఏ టూ, ఏ టూ అంటే తెలుసా? ఏ టూ అంటే విజయసాయి రెడ్డి. ఏ టూని ఇక్కడ పంపించాడు. ఆయన అక్కడ విశాఖపట్నం అంతా దోచుకున్నాడు. అక్కడ దోచుకున్న చాలక ఋషికొండ మొత్తం కూడా బోడికొండని చేసి మళ్ళీ ఇప్పుడు నెల్లూరుకి వచ్చాడు, నెల్లూరులో ఏదో చేద్దామని. అలాంటి వాళ్ళకి జగన్ ప్రభుత్వంలో కానివ్వండి, జగన్ అభివృద్ధి బలపరిచినటువంటి అభ్యర్థులందరినీ కూడా మనం ఓడించాల్సినటువంటి అవసరం ఉంది. మరి మీరందరూ కూడా గత రెండు సార్లు మరి మన వాళ్ళు ఎక్కువ మంది వేయలేదు, నాకు తెలుసు ఆ విషయం. అయినా కూడా కొద్దిగా గొప్ప మంది ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి ఓట్లేశారు. ఏమి చేశారయ్యా? బ్రహ్మాండం చేశారు. కావలికి బ్రహ్మాండమైన పేరు తీసుకొచ్చాడు. కావల్లో ఇలాంటి పరిస్థితులు ఏ రోజు కూడా చూడాల. ఈరోజు కడప ఎవరైనా అరాచకాలు అవన్నీ చూస్తే కడపతో పోలుస్తాం. ఇంకొకసారి కానీ ఆయన కానీ గెలిపిస్తే కావలి బేస్ ఇక్కడ బేస్లైన ఉంది. ఎవరైనా చెప్పుకోవాలంటే కావాలని ఏ రోజైతే కావ కడప అని చెప్పుకుంటున్నారో రేపు కావాలని చెప్పుకోవాల్సి వస్తుంది. అలాంటి వ్యక్తిని చిత్తు చిత్తుగా ఓడించ ఓడించడం కాదు, డిపాజిట్ కూడా లేకుండా ఓడించాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటి వ్యక్తిని మళ్ళీ ఇంకొకసారి రాజకీయాల జోలికి రాకుండా ఆ విధంగా ఓడించాలని చెప్పి మిమ్మల్ని అందరూ కోరుకుంటూ కృష్ణారెడ్డి గారిని, అదేవిధంగా మంచి వ్యక్తి ఉన్నటువంటి మరి ఆయనకి ఈయనకి పోలిక ఎక్కడ ఏ టూకి అసలు అది ఏ ఈ సెక్షన్స్లో ఆ పేర్లు కూడా తెలియనటువంటి ఏమంటే ఐపీ సెక్షన్సా, అలాంటి పేర్లు కూడా తెలియనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఆయన పాపం ఏం తెలియదు, ఎక్సెప్ట్ సేవ చేయటం తప్పితే. ఆయనకేను ఆయన వచ్చిన ఆయన ఏ టూకి పోలిక ఎక్కడ? కాబట్టి అటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఇటు కృష్ణారెడ్డి గారికి వేసి మంచి మెజార్టీతో గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటూ.
ఈరోజు మనుబోలుపాడు గ్రామానికి మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారు మీ దీవెనల కొరకు వచ్చారు. మీరందరూ బాగా దీవించారు. రేపు పదమూడవ తారీఖు జరగబోయే ఎలక్షన్లో ఎన్నికల రోజు కావ్య కృష్ణారెడ్డి గారికి ఎమ్మెల్యేగా, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ గారికి రెండో నెంబర్ మీద రెండు సైకిల్ మీద ఓటు వేయాలని మేము అందరూ కోరుకుంటున్నాను. మీకు అందరికీ తెలిసిందే, ఏమి చేసినా తెలుగుదేశం ప్రభుత్వం ఇక్కడ చేసింది, వైసీపీ ప్రభుత్వం చేసింది ఏమీ లేదు. వాళ్ళు దోసుకోవడం తప్ప చెరువుల్లో గ్రాములు ఏడ గుంటల్లో బట్టి ఇసుక ఎక్కడ లేఅవుట్లు తప్పితే ఏమి చేసింది లేదు. ఏమైనా చేసిందంటే ఈ సిమెంట్ రోడ్లు కావచ్చు. ఆ రోజు ఉత్తరపు కాలువ ద్వారా నీళ్లు చెరువు తెచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం. రాబోయే రోజుల్లో కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఉత్తర కాలువ ద్వారా మీ చెరువులన్నిటికీ నీళ్లు ఇప్పిస్తారు. మనకి కాబోయే ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు హామీ ఇచ్చారు. ఫస్ట్ పని ఉత్తరపు కాలువ పూర్తి చేసి అన్ని చెరువులకి సస్యశ్యామలంగా నీళ్లు తేవాలని కోరుకుంటున్నాను.
ప్రజలు కానీ కండెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులు ఉండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తారంట. నిన్ను పుట్టించిన దేవుడు అన్నా కూడా ఖబర్దార్, జాగ్రత్తగా.